Hello all, welcome to our channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసామండి. అదే వాంగీబాత్. దీనికోసం అయితే ఫస్ట్ తెలుపు వంకాయల్ని కోసి ఉంచుకోవాలండి. వాటిని ఉప్పు నీటిలో వేసి ఉంచినట్లయితే అవి చేదెక్కకుండా ఉంటాయి. తర్వాత రైస్ని కూడా బాయిల్ చేసి ఉంచుకోవాలండి. అయితే దీనికోసం ఒక మసాలాని ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అంటే ఫస్ట్ స్టవ్ పైన ఒక బాండి పెట్టేసి దాని లోపల ఒక 4 నుండి 5 ఎండు కొబ్బరి ముక్కల్ని వేసేసి దాని లోపలనే పచ్చిశనగపప్పును ఒక టేబుల్ స్పూన్, అదేవిధంగా మినపప్పును ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసి వేయించాలండి. అదేవిధంగా దాని లోపలనే కొన్ని మెంతులు వేయాలి. ఆ తర్వాత దాని లోపల ఒక 5 నుండి 6 ఎండుమిర్చిని కూడా వేసేసి వేయించాలండి. ఆ తర్వాత ఇవి కాస్త వేగుతున్నప్పుడు దానిలోనే కొన్ని ధనియాలను కూడా వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను వేయాలండి. ఇవి వేసి ఇవి కూడా కాస్త రోస్ట్ అయిన తర్వాత దాని లోపల ఒక 5 నుండి 6 లవంగాలను కూడా వేయాలండి. ఇవి కూడా వేసిన తర్వాత ఒక 4 నుండి 5 మిరియాలను కూడా వేయాలి. తర్వాత జీలకర్రను కూడా వేసి ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. ఇవి కూడా వేగిన తర్వాత దానిలో కాసంత ఇంగువ కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఇప్పుడు వేగిన అవన్నిటిని కూడా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసి ఉంచేయాలండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్నటువంటి వంకాయలను ఫ్రై చేయాలండి. దానికోసం మళ్ళీ స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసి దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి దాని లోపల జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి అవి వేగిన తర్వాత దాని లోపల కొన్ని కళ్యామాకులు వేయాలండి. దాని తర్వాత కరివేపాకు వేయాలి. దాని తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి వంకాయలను కూడా అందులో వేసేసి కాస్త వేగనివ్వాలండి. మూత పెట్టేసి కాస్త వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత అంటే ఫ్రై అయిన తర్వాత దాని లోపల కొద్దిగా పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత దాని లోపలనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. మనం ఎక్కడ కూడా సాల్ట్ యూస్ చేయలేదు. సో ఇందులోనే మనకి వాంగిబాత్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకోవాలి. దాని తర్వాత మూత పెట్టేసి కాసేపు వేగనివ్వాలండి. ఈలోపు మనం పక్కకి చల్లార్చడానికి పెట్టుకున్నటువంటి మసాలాలను గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి కొన్ని వేగాయో లేదో చూసుకొని ఇది వేగినట్టయితే కనుక చక్కగా వేగిన తర్వాత దాని లోపల మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను కూడా వేయాలండి. ఎంత పడితే అంత వేయాలి, రైస్ని బట్టి వేసుకోవాలండి. ఈ మసాలాను దాని లోపల వేసేయాలండి.
ఇప్పుడు వేసిన తర్వాత మంచిగా ముక్కలకు ఆ పొడి అంతా పట్టే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్నటువంటి రైస్లో ఈ మసాలాను కూడా వేసేసి పక్కకు పెట్టేయాలండి. ఇప్పుడు మనము కొంచెం గార్నిషింగ్ కోసమని ఒక గిన్నెలో కాస్త నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని దాని లోపల జీడిపప్పుని వేసేసుకొని బాగా చక్కగా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న కాజుని నెయ్యితో సహా మొత్తం కూడా ఆ అన్నంలో వంపేసుకోవాలండి. వంపేసుకొని ఇప్పుడు ఈ మసాలాను జీడిపప్పుల్ని మొత్తం కలిసే విధంగా అన్నాన్ని చక్కగా కలిపినట్లయితే మన టేస్టీ టేస్టీ వాంగిబాత్ రెడీ అండి. Thank you for watching. Please subscribe our channel. Thank you.